అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? నీ ప్రజలను మందవలే నడిపించిన దేవా స్తోత్రములు. యాకోబు సంతతికి శాసనములు నియమించిన దేవా స్తోత్రములు. ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రం అనుగ్రహించిన దేవా స్తోత్రములు. సముద్రమును పాయలుగా చేసి అద్దరికి నడిపించిన దేవా స్తోత్రములు. నీటిని రాశిగా నిలిపిన దేవా స్తోత్రములు. తన ప్రజలైన ఇశ్రాయేలీయులను దేవుడు కాపరి వలె మందవలె నడిపించాడు. మేఘ అగ్ని స్తంభములతో నడిపించాడు. నీరు ఆహారం ఇచ్చి పోషించాడు. ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు. శాసనములు వారి కొరకు నియమించాడు. దేవుని కార్యములను జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయన చేసిన కార్యములు జ్ఞాపకం చేసుకుంటామో అప్పుడే దేవుని ఎడల కృతజ్ఞతాభావము కలిగి ఉంటాము. దేవునిపై ఆధారపడి నిరీక్షణ కలిగి ఉండి ఆయన ఆజ్ఞలను గైకొని వారముగా ఉందామా? అట్టి కాపరి అయిన దేవుని ప్రార్థించుకుందామా? కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నాయన అన్న అలనాడు నా ప్రభ ఇశ్రాయేలు నీ ప్రజలకు కాపరిగా ఉండి నడిపించిన దేవుడు, అనేక గొప్ప కార్యములు చేసినావు నాయన. అదేవిధంగా నాయన మా జీవితాల్లో కూడా కాపరిగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రతి విషయంలోనూ నాయన మీ కృపతో ముడివేసుకొనమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.